ఈ ప్రాపర్టీ పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నుంచి అయితే సేల్కి అయితే వచ్చిందండి. ప్రాపర్టీ వివరాల్లోకి వెళ్ళే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్, మీకు ప్రాపర్టీ నచ్చినట్లయితే ముందుగా కాల్ చేశారండి. మరిన్ని వివరాల కోసం కింద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఈ ప్రాపర్టీ పాలకొల్లు నుంచి భీమవరం వెళ్ళే రూట్లో అయితే ఉంటుందండి. నియరెస్ట్ ప్లేస్ వచ్చేసరికి దేశాలమ్మ టెంపుల్. ఇది రోడ్డు నుంచి టెన్ మీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుందండి. ఇది రైల్వే స్టేషన్ నుంచి త్రీ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. బస్ స్టాప్ నుంచి త్రీ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుందండి. ఈ ప్రాపర్టీ జీ ప్లస్ టూ అండి. కింద తాళాలు వేసి ఉన్నాయి. ఈ చుట్టుపక్కల అన్ని షాపులు అండి. దీని ఎదురుగుండా కూడా షాపులే ఉన్నాయి. సో కింద అయితే రెండు షాపులు అయితే చేసుకోవచ్చు. రెంటల్ అయితే ప్రజెంట్ పన్నెండు వేలుగా వస్తుందండి. కింద షట్టర్లకి టెన్ థౌజండ్ వరకు వస్తుంది మనం షాపులు వేసుకుంటే. సో మీరు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కింద నెంబర్ని కాంటాక్ట్ చేయొచ్చు.
ఫేసింగ్ పడమర ఫేసింగ్ అండి. ధర విషయానికి వచ్చేసరికి అరవై ఐదు లక్షలుగా చెప్తున్నారు కస్టమరు. బేరం ఆడుకోవచ్చండి. నచ్చినట్లయితే కింద నెంబర్ కాంటాక్ట్ చేయండి.
టూ బీహెచ్కే అండి. పైన కూడా టూ బీహెచ్కే, దానిపైన సింగిల్ రూమ్ అయితే వేసి ఉన్నారు. పన్నెండు వేలు రెంట్ వస్తుంది టోటల్గా. కింద అయితే రెండు షట్టర్లు వేసుకుంటే కింద ఒక్కటే పదివేలు రెంట్ వరకు వస్తుంది. మీలో ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మన నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మరిన్ని వివరాల కోసం అమ్మ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాని ఫాలో అవ్వండి. ఫేస్బుక్ ఛానల్ని కూడా ఫాలో అవ్వండి. మరిన్ని వివరాల కోసం అమ్మ రియల్ ఎస్టేట్ నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి గాయస్. Thank you.